Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో పల్లవికి షాకు మీద షాకులిచ్చింది ప్రణతి. ఏదో పెద్ద పొడిచేదానిలా బిల్డప్పులు ఇస్తూ లెవెల్ చూపిద్దామని పల్లవి ట్రై చేసింది. కాని పల్లవి పొగరుకి అదే పొగరుతో సమాధానమిచ్చింది ప్రణతి. దీంతో చేసేదేం లేక జారుకుంది పల్లవి. మరోవైపు నిన్న బీరాలు పలికి ఇంట్లో నుంచి వెళ్లిపోయిన అక్షయ్ తిరిగి గోడకి కొట్టిన బంతిలా తిరిగొచ్చాడు. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు August 20 ఎపిసోడ్లో నాకు నిద్రొస్తుంది కాస్త జరుగు అంటూ అడిగితే పల్లవికి ఫుల్ కోటింగ్ ఇచ్చాడు కమల్. నేను జరగను, ఈ మంచం మీద ఒక్కడ్నే పడుకుంటా, నీకు కావాలంటే కింద పడుకో అని తెగేసి చెబుతాడు. ఏంటి బావా ఇలా చేస్తున్నావని పల్లవి అంటే కమల్ ఏకిపారేస్తాడు. నా చెల్లిని ఓ ఫ్రాడ్గాడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూశావ్. అలాంటి కంత్రిపనులు చేయడం కన్నా ఇలా నిలబడి నిద్రపోవడమే ఈజీ అని కమల్ అంటాడు. వాడు ఫ్రాడ్ వెధవని తెలియక అత్తయ్యకి సపోర్ట్ చేశాను, అది కూడా తప్పేనా అని పల్లవి వాదిస్తుంది. తప్పనుకుంటే లెంపలేసుకుని 1000 గుంజీలు తీ, తప్పు కాదనుకుంటే ఎక్కువ వాగకుండా కింద పడుకో. నాతో ఎక్కువ వాదించావనుకో 2 రోజులపాటు గోడకుర్చీ వేయించి 2000 గుంజీలు తీయిస్తా. ఏది కరెక్టో నువ్వే డిసైడ్ చేసుకో అని కమల్ తేల్చి చెబుతాడు. ఆ మాటలకి పల్లవికి కోపం వస్తుంది. కాని చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆహా, నీలాంటిదాన్ని కొట్టినా తిట్టినా లాభం లేదే, ఇలాంటి పనిష్మెంట్లే ఇవ్వాలి, అప్పుడు కాని నీకు బుద్ధిరాదు అని మనసులో అనుకుంటాడు కమల్. మరోవైపు లగేజీ తీసుకుని బయటికి వస్తుండగా అక్షయ్కి ఆరాధ్య ఎదురుపడుతుంది. నానా ఎక్కడికెళ్తున్నావ్ అని అడిగితే నా ఇంటికి వెళ్ళిపోతున్నా అంటాడు. ఎందుకని చెప్పు నాన్న, కోపంగా ఉన్నావేంటి, ఎందుకు వెళ్ళిపోతున్నావ్ అని ఆరాధ్య అడుగుతుంది. నాకు ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు అంటాడు. వెళ్ళొద్దు నానా, అమ్మ, నువ్వు, తాతయ్య, నేను అందరం కలిసుంటేనే బావుంటుంది నానా, ప్లీజ్ నాన్న వెళ్ళొద్దు అని ఆరాధ్య బతిమాలుతుంది. నేను దూరంగా వెళ్ళట్లేదమ్మా, ఎదురింట్లోనే కదా ఉంటా, నీకు నచ్చినప్పుడు రావచ్చు అంటాడు అక్షయ్. అంటే నీకు నాతో ఉండటం ఇష్టం లేదనమాట అంటుంది. నీతో ఉండటం ఇష్టం లేక కాదమ్మా, మీ అమ్మతో ఉండటం ఇష్టం లేక. మనశ్శాంతి కావాలనుకున్నప్పుడు నచ్చని పనులు చేయకూడదు, నచ్చని చోట ఉండకూడదు.
అర్థం చేసుకో అమ్మా అంటాడు. వెళ్ళొద్దు నాన్నా అని మళ్ళీ అడుగుతుంది ఆరాధ్య. అర్థం చేసుకోమని చెబుతున్నా కదమ్మా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి అనేసి అక్షయ్ వెళ్ళిపోతాడు. చాలాసేపు అయ్యింది, ఆరాధ్య ఇంకా రాలేదేంటని అవని బయటికొస్తుంది. గుమ్మం ముందు ఆరాధ్య బ్యాగ్ కనిపిస్తుంది. ఆరాధ్య బ్యాగ్ ఇక్కడే ఉంది. మరి ఇంట్లోకి రాకుండా ఎక్కడికెళ్ళింది? వాళ్ళ నాన్న దగ్గరికి ఏమైనా వెళ్ళి ఉంటుందా అని ఎదురింట్లోకి వెళుతుంది అవని. కాని లోపలికి వెళ్లకుండా గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. వద్దులే, ఇప్పుడే నామీద గొడవపడి ఆయన వెళ్లారు. మళ్ళీ నేను వెళ్తే గొడవపడతారని బయటినుంచే ఏవండి అని పిలుస్తుంది. అక్షయ్ కోపంగా బయటికొస్తాడు. ఏంటి, ఇప్పుడే కదా అక్కడ ఉండనని చెప్పొచ్చాను, మళ్ళీ వచ్చావేంటి? ఆ ఇంటికి పిలవడానికి వచ్చావా? లేక నన్ను తీసుకురమ్మని మీ మామగారు ఏమైనా చెప్పారా? చెప్తే అర్థం కాదా నీకు అంటూ ఫైరవుతాడు. అది కాదండి, ఆరాధ్య ఇంటికి రాలేదు. ట్యూషన్ నుంచి ఆకలితో వచ్చి ఉంటుంది. ఏమైనా తినిపిచ్చి మీ దగ్గరికి పంపిస్తాను, ఒకసారి పంపించండి అంటుంది అవని. ఆరాధ్య నా దగ్గరికి రావడమేంటి? నా దగ్గరికి రాలేదు అంటాడు. మీ దగ్గరికి రాకపోతే ఇంకెక్కడికి వెళ్తుందండి? నా మీద మీకు ఎంత కోపముంటే మాత్రం మీ దగ్గరికి రాలేదని అబద్ధం చెప్పడం దేనికి అని అవని అంటుంది. ఏయ్, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఆరాధ్య నా దగ్గర లేదు, ఎక్కువ మాట్లాడకు, వెళ్ళి చూసుకోపో అని కసురుతాడు అక్షయ్. మీ దగ్గరికి రాలేదు, నా దగ్గర లేదు, మరి గుమ్మం ముందు బ్యాగ్ పెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయుంటుంది అని వెంటనే అవని వెతకడానికి వెళుతుంది. ఇందాక నేను అన్న మాటలకి బాధపడి ఉంటుందా? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని అక్షయ్ కూడా వెనకే వెళ్తాడు. అవని, అక్షయ్ ఇద్దరూ కలిసి వెతుకుతుంటారు. ఇంతలో దూరంగా ఆరాధ్య మీదకి ఒక కారు వేగంగా వస్తూ కనిపిస్తుంది. వెంటనే అక్షయ్ వెళ్ళి పక్కకి లాగి కాపాడతాడు. ఆరాధ్య ఒక క్షణం లేటై ఉంటే ఏమయ్యేది అని అక్షయ్ అంటాడు. ఇంటికి రాకుండా ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా? చెప్పమ్మా, ఆరాధ్య ఎక్కడికి వెళ్తున్నావ్ అని అవని అంటుంది. నేను వెళ్ళొద్దని చెప్పినా వినకుండా నువ్వు మానుంచి వెళ్ళిపోయావ్. అందుకే మీతో ఉండకుండా నేనూ వెళ్ళిపోతున్నాను అని అక్షయ్తో అంటుంది. ఆరాధ్య, నువ్వు ఇలా మాట్లాడకూడదు. ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. చిన్నపిల్లలు ఇలాంటి పనులు చేస్తే పెద్దవాళ్లం మేము ఎంత బాధపడతామో తెలుసా అని అవని అంటుంది. అమ్మానాన్నలు కలిసుండకపోతే మా పిల్లలకి కూడా బాధగా ఉంటుంది. అది మీకు తెలీదా అని ఆరాధ్య అడుగుతుంది. రామ్మా వెళ్దాం అని అవని అంటుంది. నేను రాను అని ఆరాధ్య పట్టుబడుతుంది. అలా అనకూడదు రా అమ్మా అని అక్షయ్ అంటే నేను రాను, నువ్వు మాతో ఉంటానంటేనే వస్తాను. నువ్వు నన్ను అమ్మని వదిలేసి వెళ్ళిపోతే నేను కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను. మళ్ళీ ఎప్పుడూ మీ దగ్గరికి రాను. నేను మీతో రావాలంటే నువ్వు మాతో ఉంటానని మాట ఇవ్వు. అప్పుడే నేను మీతో వస్తాను అని ఆరాధ్య అంటుంది. దీంతో తప్పక సరే అమ్మా అని అక్షయ్ మాటిస్తాడు. చూడు ఆరాధ్య, నువ్వు ఇలా చేశావని తెలిస్తే మీ తాతయ్య చాలా బాధపడతారు. ఇప్పుడిక్కడ జరిగిందేది తాతయ్యకి చెప్పకు, పద వెళ్దాం అని ఆరాధ్యని తీసుకుని ఇంటికెళ్తారు. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంతలో ప్రణతి, భరత్ అక్కడికి వస్తారు. వాళ్ళందర్నీ చూసి భరత్ అలా ఆగిపోతాడు. అక్కడే ఆగిపోయావేంటి భరత్? ఈరోజు నుంచి నువ్వు కూడా ఈ ఇంట్లో మనిషివే. నువ్వు ఈ ఇంటి అల్లుడివి. నీకు ఏం కావాలో అడిగి వడ్డించుకుని తినే హక్కు నీకు ఉంది అని ప్రణతి తీసుకొస్తుంది. రా భరత్ కూర్చో, అందరం కలిసి తింటే ఆ ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుంది అని కమల్ అంటాడు. ఇంతలో వీళ్ళని చూసి పల్లవి లేచి నిల్చుంటుంది. ఏంటి నువ్వు టిఫిన్ చేయవా అని కమల్ అడుగుతాడు. ఏంటే టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతున్నావ్ అని భానుమతి అడుగుతుంది. అర్హత లేని వాళ్లతో కూర్చొని తినడం నాకు అలవాటు లేదు అని పొగరుగా చెబుతుంది పల్లవి. నువ్వు భరత్ గురించి ఫీలవుతున్నట్లే తనతో కలిసి కూర్చొని తినే అర్హత నీకు లేకపోబట్టే లేచి వెళ్ళిపోతున్నావని నేను కూడా ఫీలవుతున్నాను అని ప్రణతి అదిరిపోయే డైలాగ్ కొడుతుంది. దీనికి అవాక్కైన పల్లవి మళ్లీ నోరుజారుతుంది. ఏదో ఐఏఎస్ ఆఫీసర్ని చేసుకున్నట్లు చాలా పొగరుగా మాట్లాడుతున్నావ్ అంటుంది. నీతో పోల్చుకుంటే నా పొగరు పొగరే కాదు అని ప్రణతి చెప్పుతో కొట్టినట్లు సమాధానమిస్తుంది. దీంతో పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెనకాలే తోకలా శ్రేయ కూడా పైకి లేస్తుంది. నువ్వు కూడా లేచావేంటి అని శ్రీకర్ అడిగితే పల్లవి చెప్పిన సమాధానమే నేను కూడా చెబితే బాగోదు కదా అని శ్రేయ ఉడాయిస్తుంది. నేను షుగర్ పేషెంట్ని, ఎవరు తిన్నా తినకపోయినా మనకి సంబంధం లేదు అని భానుమతి కూర్చుంటుంది. ఏ మా ఇంట్లో ఈ ఎఫెక్ట్ లోడిఫెక్ట్లు చాలా ఉంటాయి. కొత్త కాబట్టి నీకు షాకింగ్గా ఉంటుంది.
2-3 రోజులు ఉంటే నీకే అలవాటైపోతుంది, తిను తిను అని భరత్తో అంటాడు కమల్. చూడు భరత్మా, అవని వదిన అంటే మాకు చాలా గౌరవం. నువ్వు మా వదిన తమ్ముడివి కాబట్టి నిన్ను మా వదినని చూసుకున్నట్లే బాగా చూసుకుంటాం. నువ్వేం టెన్షన్ పడకు, మొహమాట పడకుండా తిను అని శ్రీకర్ అంటాడు. ఇదంతా చూస్తూ పార్వతి అలా సైలెంటుగా ఉంటుంది. మరోవైపు ఆరాధ్యని తీసుకుని అవని, అక్షయ్ ఇంటికొస్తారు. అవని, ఆరాధ్యని తీసుకొస్తానని వెళ్ళావు, అక్షయ్ తీసుకొచ్చాడేంటి? రానని ఉండనని భీష్మ ప్రతిజ్ఞ చేసుకుని వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడేంటి అని రాజేంద్ర సెటైర్లు వేస్తాడు. మీరు ఉండండి తాతయ్య, నాన్నని నేనే తీసుకొచ్చాను అంటుంది ఆరాధ్య. నాకు తెలుసమ్మా, నువ్వు లేకపోతే వాడు రాడని అంటాడు రాజేంద్ర. ఆయన మనతో పాటు ఇక్కడే ఉంటారు మావయ్యగారు అంటుంది అవని. మీరు మనసు మార్చుకుని మళ్ళీ వచ్చినందుకు చాలా సంతోషం బాబు అంటుంది స్వరాజ్యం. ఆరాధ్య పద అని గదిలోకి వెళ్ళిపోతాడు అక్షయ్. గదిలోకి వెళ్ళగానే నీకోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా? ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు ఆరాధ్య అని అవని ఎమోషనల్ అవుతుంది. నాన్న మనతోనే ఉంటానని మాట ఇచ్చాడు కదా, ఇంకెప్పుడూ ఎక్కడికీ వెళ్ళనమ్మా అంటుంది ఆరాధ్య. విన్నారుగా, మీరు లేనిపోని ఈగోలకి పోయి వెళ్ళిపోతానంటే మనకి మన పాప దక్కకుండా పోతుంది. పిల్లలకి పెద్దవాళ్లమీద భయం, భక్తి, గౌరవం ఉండాలి, కానీ బాధ, బెంగ ఉండకూదండి. అవి ఉంటే పిల్లలు ఏం చేస్తారో, వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడైనా దయచేసి అర్థం చేసుకోండి. పెద్దవాళ్ల ఎమోషన్స్ పిల్లలకి ఆలోచింపజేసేలా ఉండాలి, కాని వాళ్ళు అనాలోచిత నిర్ణయాలు తీసుకునేలా ఉండకూడదు. పిల్లలు చెడిపోవడానికి, బాగుపడటానికి తల్లిదండ్రుల ప్రవర్తనే మొదటి కారణం అవుతుందని గ్రహించి కొన్ని ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే వాళ్ళు మన కంట్రోల్లో లేకుండా పోతారు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు, నువ్వు చెప్పినట్లే నీతో ఉంటానని మాట ఇచ్చాను కదా, మరి నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి. నువ్వు చెప్పినట్లు నేను విన్నాను కాబట్టి నేను చెప్పినట్లు కూడా నువ్వు వినాలి, సరేనా అని ఆరాధ్యతో అంటాడు అక్షయ్. మరి అమ్మా అని ఆరాధ్య అడిగితేమి, అమ్మ సంగతి తరువాత, ఇప్పుడు మన ఇద్దరి గురించి చెప్తున్నాను. నేను నీ మాట వినాలంటే నువ్వు కూడా నా మాట వినాలి, సరేనా?
అంటాడు అక్షయ్. సరే అని ఆరాధ్య అంటుంది. సీన్ కట్ చేస్తే గుడిలో ఓ జంట చాలా బాధపడుతూ ఉంటుంది. ఏవండి, రండి వెళ్దాం అని భర్తని అడుగుతుంది. నన్ను ఇక్కడే కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఇంటికి వెళ్తే అవే జ్ఞాపకాలు, నా వల్ల కావడం లేదు అని అతను అంటాడు. ఇంతలో పార్వతి అదే గుడికి వస్తుంది. మా ఆయన ఫ్రెండ్ సత్యానంద్ గారిలా ఉన్నారే అని అన్నయ్యగారు బాగున్నారా అని అతన్ని పార్వతి పలకరిస్తుంది. బాలేనమ్మా, అస్సలు బాలేను అంటాడు. ఏమైంది అన్నయ్యగారికి అని పక్కనే ఉన్నవాళ్ల ఆవిడ్ని అడుగుతుంది పార్వతి. ఆయనకి కూతురి గురించి బెంగ అంటుంది. అదేంటి, మొన్నే కదా కూతురికి పెళ్లి చేశారు, ఇంతలోనే ఏమైంది అని పార్వతి అడుగుతుంది. మంచి అనుకున్నది చెడ్డ అయింది. అందరూ మంచివాళ్లే అనుకుంటాం, కాని ఆ మంచి అనే ముసుగులోనే మోసాలు, దారుణాలు చేస్తూ జీవితాలతో ఆడుకుంటున్నారు. మోసపోయిన మాలాంటి వాళ్లకి దేవుడే దిక్కనుకోవడం తప్ప వేరే దారి లేదమ్మా అని ఆయన అంటాడు. ఏమైంది అన్నయ్యగారు అంటుంది పార్వతి. మాకు ఒక్కగానొక్క కూతురని ఎంతో గారాబంగా పెంచాం. సంతోషంగా బతకడానికి మనసు, మంచితనం తప్ప ఆస్తులు ముఖ్యం కాదని నేను ఒక మంచి అబ్బాయిని చూశాను. నేను చూసిన సంబంధం కాదని నా భార్య ఫారెన్ సంబంధం చూసి ఆ అబ్బాయితో పెళ్లి జరిపించాలనుకుంది అని అతను చెబుతాడు. గొప్ప సంబంధమైతే నా కూతురి జీవితం గొప్పగా ఉంటుందని అనుకున్నాను. నా భర్త ఎంత చెప్పినా వినకుండా నేను చూసిన అబ్బాయే నా అల్లుడు కావాలనుకున్నాను. సంపాదించిన డబ్బులు, ఆస్తులు పిల్లల కోసమే కదా అని నా కూతురికి 100 తులాల బంగారమిచ్చి 2 కోట్ల కట్నమిచ్చి ఎంతో గొప్పగా పెళ్లి చేశాం అని ఆవిడ చెబుతుంది. పెళ్లి అయిన 2 రోజులకే వాడు కట్నం, బంగారం తీసుకుని నా కూతురు అవసరం లేదని పంపించేశాడు అంటూ అతను బాధపడతాడు. ముందు వెనుక ఆలోచించకుండా నా కూతురి జీవితాన్ని నేనే నాశనం చేశాను వదినగారు అంటూ ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంది. ఇదంతా విని పార్వతీ గుండె జల్లుమంటుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.